కరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురురిత్యేవ విభావయే భవానీం. అహమిత్యేవ విభావయే భవానీం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః త్వం నమామి గజాననం. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దదానాం హస్తైనైకేన పద్మం సితమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వత్యై నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, బాగా మిగులుతోందండి. ఈ బాగా మిగులు ఉన్నప్పుడు బాగా దానం చేసుకోవాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ అంత మిగులు ఉంటుందో లేదో తెలియదు, ఇప్పుడు దానం చేయడం కోసం ఖర్చులు పెట్టేస్తే ఎలాగా అని ఆలోచిస్తే దానం చేసిన సొమ్ము అనుభవాన్ని ఇస్తుంది. అనుభవించేద్దాము అనుకున్న సొమ్ము అనుభవాన్ని ఇవ్వకపోవచ్చు. ఉదాహరణకి కోరికలు చాలా విశేషంగా కనిపిస్తూ ఉంటాయి. ఎలాగా అంటే ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాం, ఇల్లు కావాలనే సంకల్పం కంటే ఇల్లు కొనుక్కోవడం కోసం డబ్బు కావాలనే సంకల్పం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆ డబ్బు వచ్చిన తర్వాత ఇంటి కోసం కాక ఇతర అవసరాల కోసం, చిన్న చిన్న అనుకోని ఖర్చుల కోసం ఖర్చు అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఈ కోరిక నెరవేరడం కష్టమైపోతుంది. కాబట్టి ప్రత్యక్షంగా మనకి ఏది కావాలో ఆ కోరికే కోరుకోవాలి తప్ప అనుబంధమైన కోరికలు కోరుకోకూడదు. బాగా చదువుకోవాలి, దేనికోసం అంటే మంచి ఉద్యోగం రావడం కోసం, మంచి ఉద్యోగం రావడం మంచి జీతం రావాలి, మంచి జీతం రావడం దేనికోసం మంచి భార్య రావాలి, లేకపోతే భర్త రావాలి, జీవితం బాగుండాలి. ఐదో ముందే జీవితం బాగుండాలని కోరుకుని దానికి తగినట్టుగా జీవితం ఇప్పటి నుంచి సాగిస్తే సరిపోయింది కదా అంటే కొంచెం వ్యంగ్యంగా కూడా మాట్లాడవచ్చు. అది ఎప్పుడో ఇవన్నీ చేసేసిన తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత కాలు మీద కాలు వేసి కూర్చోవచ్చు కదా అంటే అదేదో ఇప్పుడు కూడా వేసి కూర్చోవచ్చు కదా అంటూ ఉంటారు. అలాగా కాకుండా మనము జీవితంలో ఒక గౌరవాన్ని, ఒక స్థాయిని సంపాదించడం ద్వారా సమయాన్ని సద్వినియోగం చేయడం, మన వలన మనము ఇతరులకు ఒక ఉదాహరణగా తయారవడము లాంటివి మనకి, మనతో పాటు ఉన్న సామాజిక వర్గానికి, మన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ఆలోచనతో ఉండాలి. వీరికి చిన్న చిన్న నష్టాలతో బయటకు వచ్చేసిన లాభాలు బాగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నష్టాలు పెద్ద ఇబ్బంది పెట్టవు, దాని గురించి ఆలోచించడం మానేయాలి. చికాకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే విజయాలు బాగుంటాయి. సోదర వర్గంలో పరస్పర సహకారం ఉండడం వలన ఎక్కువగా విజయం సాధించగలుగుతూ ఉంటారు. అప్పులు వసూలు చేయడంలోనూ బాగా నైపుణ్యాన్ని చూపిస్తూ ఉంటారు. మార్కెటింగ్ లేకపోతే ఈ వసూలు వ్యవహారాలు చూసేవారికి అనుకూలత బాగుంటుందని చెప్పొచ్చు. కొన్ని సమస్యలు మీరు పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తే సులువుగా పరిష్కరించబడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇతరులు కూడా మిమ్మల్ని ఏదైనా పని కోసం ఆశ్రయిస్తే వాళ్ళకి పని సులువుగా పూర్తవుతూ ఉంటుంది మీ వల్ల. అలాగే పర్యాటక రంగంలో ఉన్నవారు, అలాగే పర్యటనలు చేద్దామనే ఆసక్తి గల వారికి ఇది మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు.